హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj cars నరేందర్ని. ఈరోజు చూసుకోవచ్చు మన దగ్గర ఉన్న వెహికల్స్ వచ్చేసి అన్నీ ఒకసారి చెప్దామని చెప్పని ఈ వీడియో అన్నది చేస్తున్నామండి. ఒకసారి చూసుకోవచ్చు, మారుతి ఎర్టిగా, ఇదొకటి ఎర్టిగా, అక్కడ కూడా ఎట్టిగానే. అది అమ్ముడు పోయింది, ఎర్టిగా అమ్ముడు పోయిందిగా, అది అమ్ముడు పోయింది. ఇది వచ్చేసి ఇది కూడా మరాజో, ఇది కూడా సోల్డ్ అవుట్. ఇది వచ్చేసి మారుతి బెలోనో 2021. ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ 2016, 17 రిజిస్ట్రేషన్ అండి. ఇది వచ్చేసి సియాజ్, ఇది సోల్డ్ అవుట్, ఇది కూడా అమ్ముడు పోయింది. ఇది వచ్చేసి టొయోటా ఎటియోస్, ఇది 2017 మోడల్, ఇది కూడా అమ్మటానికి ఉన్నదండి. ఇది వచ్చేసి స్విఫ్ట్, ఇది కూడా సోల్డ్ అవుట్, చాలా సోల్డ్ అవుట్ అయినాయి. ఇది వచ్చేసి మారుతి బెలూనా 2019, ఇది ఇంకా వీడియో పెట్టలేదు, 20 రిజిస్ట్రేషను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇది వచ్చేసి ఎస్ క్రాసు, ఇది కూడా 2018 మోడలు, డీజిల్ వెహికల్, బండి టాప్ ఎండ్ వెహికల్ అండి, బ్రహ్మాండంగా ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇది 2013 మోడలు వచ్చేసి XUV 500, ఇటు కూడా చూసుకోవచ్చు. అది మరో ఇది టాటా నెక్సాను, టాటా జెస్ట్ అక్కడ దాకా ఉన్నాయి. టాటా డీజిల్ బండి, స్విఫ్ట్ డిజైరు, ఇటు పోతే ఇన్నోవా క్రిస్టా, మనకు టాటా ఆల్ట్రోజు, స్విఫ్ట్ డిజైరు, మారుతి ఎర్టిగా, ఇంకా వచ్చేసి ట్రైబరు, ఇంకా వచ్చేసి ఎస్ క్రాసు, ఇంకా వచ్చేసి అగో లో బడ్జెట్ కార్ అండి. అది 1,45,000కే ఇస్తాం ఆ కారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా చాలా తక్కువలో ఇంకోటి కూడా ఉన్నది, 1,29,000, 30,000, అది కూడా ఉన్నదండి. ఇంకా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకోర్రి. మా దగ్గర ఎప్పటికీ ఒక దాదాపుగా ఒక 40-50 కార్ల దాకా ఎప్పటికి ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు సిబిల్ బాగుంటే జీరో డౌన్ పేమెంట్లో కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయండి మా దగ్గర. జీరో డౌన్ పేమెంట్లో కూడా ఇచ్చే రోజులు ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నలో చెక్ చేసుకోరి. మా దగ్గర ఎప్పుడు 40-50 కార్లు ఉంటాయండి. ఇప్పుడు చూపించిన కార్లన్నీ బ్రీజా, S cross, XUV 500, Marazzo, Tata నెక్సాన్లు, మారుతి బెలోనాలు, ప్లస్ వచ్చేసి మారుతి ఎర్టిగాలు, టొయోటా ఎటియోసు, ఇంకా పోతే ఇన్నోవా క్రిస్టా, ఆల్టో, లో బడ్జెట్ టాటా మాంజా, ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే ఇంకా బొచ్చెడు ఉన్నాయి. ఇంకా బయట కూడా ఒక ఐదారు బండ్లు ఉన్నాయండి తెచ్చేటి. ఇక ఇప్పుడు ఇవి కొన్ని అమ్ముడు పోయినాయి, కొన్ని ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. kazipet రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో నంబర్ కూడా ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.